హలో నమస్తే, టీవీ నైన్ రవిప్రకాష్. తెలుగు రాష్ట్రాల్లో ఎలక్ట్రానిక్ మీడియాకి గాడ్ ఫాదర్ లాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళంతా ఎలక్ట్రానిక్ మీడియాలోకి రావటానికి ఇన్స్పిరేషన్గా ఉన్న వాళ్ళు, మేమంతా జర్నలిజం వైపు రావటానికి మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు. అటువంటి రవిప్రకాష్ రెండు వేల పంతొమ్మిది మే నుంచి టెలివిజన్ స్క్రీన్కి దూరమయ్యారు. రెండు వేల పంతొమ్మిది మే తర్వాత మళ్ళీ ఈ మేలో ఆయన టెలివిజన్ స్క్రీన్ ముందుకు వచ్చారు. సో ఆయన బయటికి వెళ్ళడానికి, టెలివిజన్ స్క్రీన్ నుంచి డిజప్పీర్ అవ్వడం వెనక ఏం జరిగిందో తెలుగు రాష్ట్రాల ప్రజలంతా ఎక్స్పీరియన్స్ చేశారు. దాని వెనక ఉన్న కుట్రలను, దాని వెనక ఏం జరిగింది ఏంటి అనేది చాలా సందర్భాల్లో డిస్కస్ చేసుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయితే ఆయన మళ్ళీ కంబ్యాక్ తర్వాత వచ్చిన స్టార్టింగ్ రిమార్క్స్లో కొన్ని విషయాలు చెప్పారు. తనని రాకుండా చూడాలని, తన గొంతు నొక్కేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. బట్ నేను మళ్ళీ గొంతు వినిపించడం ప్రారంభించాను అని. ఇదే సమయంలో ఆయన చెప్పిన మాట, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మీడియా ఛానల్స్ అన్నీ తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక పార్టీలకు బాకా ఊతటానికి మాత్రమే పరిమితమైపోయాయి. సో మేము అలా కాకుండా ప్రజల ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను అంటే ఆయన చెప్పారు. సో ఆ ప్రయత్నం చేస్తున్నానంటూ చెప్పడం, ఆ మాటలు మాట్లాడడం వరకు ఓకే, కానీ అది యాక్షన్లో మాత్రం అలా ఉన్నట్టు కనిపించట్లేదు. బహుశా నేను ఈ వీడియో చేస్తున్న సందర్భంలో చాలామందికి ఇబ్బందిగా ఉండొచ్చు. ఆయన మేమంతా కలిసి పనిచేసిన సందర్భంలో నన్ను ప్రోత్సహించిన వాళ్ళు, ఆయనతో ఇప్పుడు ట్రావెల్ చేస్తున్న చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇబ్బంది కలిగించవచ్చు. కానీ నా అభిప్రాయాన్ని చెప్పడం అవసరం అని భావిస్తూ నా అభిప్రాయాన్ని చెప్పాలని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఏంటి నా అభిప్రాయం అంటే, టీవీ నైన్ ఇంకా రెండు దశాబ్దాల తర్వాత కూడా చాలా సక్సెస్ఫుల్గా నడుస్తోంది అంటే, టీవీ నైన్ రవిప్రకాష్గా తెలుగు రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఆయన ఇంకా గుర్తున్నారంటే కారణం రాజకీయపరమైన వార్తలు ఖచ్చితంగా కాదు. టీవీ నైన్ ఒక ఉద్యమంగా బయలుదేరింది. ఆ ఉద్యమం చేస్తున్న క్రమంలో చేసిన కార్యక్రమాలు రెండు దశాబ్దాల తర్వాత కూడా ఇంకా గుర్తున్నాయి. మాలాంటి వాళ్ళందరినీ ఇన్స్పైర్ చేసిన కార్యక్రమాలు అవన్నీ. టీవీ నైన్ మొదలుపెట్టిన తర్వాత నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్కి సంబంధించిన ప్రజల సమస్యలపైన పోరాటం చేసింది. తెలుగు రాష్ట్రాల్లో కల్తీ సారాకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. రాయలసీమ ప్రాంతంలో ఫ్యాక్షన్కి వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతికి పాల్పడాలని ఎవరైనా అధికారి అనుకుంటే టీవీ నైన్కి చెప్తామంటూ బాధితులు చెప్పే స్థాయిలోకి, క్షేత్రస్థాయిలోకి ఆ ఆర్గనైజేషన్ వెళ్ళింది. అవినీతి పరులపైన, అవినీతి పరులు ఏ రకంగా డబ్బులు తీసుకుంటున్నారనే దానికి సంబంధించిన నిఘాలు టెలికాస్ట్ చేయడం ద్వారా సో ప్రజల్లో ఒక భయాన్ని, ప్రజలకు ఏమైనా జరిగితే మేము టీవీ నైన్కి చెప్తామనే నమ్మకాన్ని కలిగించింది టీవీ నైన్. కాబట్టి ఇంకా టీవీ నైన్ ఇప్పటికీ గుర్తుంది. ఐదేళ్ల తర్వాత ఆయన బయటికి వచ్చి అటువంటి గొంతే మళ్ళీ వినిపిస్తాను అని చెప్తున్న క్రమంలో ఆయన మొదలుపెట్టిన కార్యక్రమం సర్వే, సర్వే కూడా కాదు, స్టడీ. ఇది ఖచ్చితంగా రవిప్రకాష్ గారి స్టాండర్డ్ ప్రోగ్రాం కాదు అనిపించింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో రోజుకో పది సర్వేలు వస్తున్నాయి. ఆ పార్టీ గెలుస్తుందని కొంతమంది, ఈ పార్టీ గెలుస్తుందని కొంతమంది, రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే నిజమవుతుంది.
సో ఆ ఒకటి మాత్రమే నిజమైన క్రమంలో ఏదో ఆలోచించి చెప్పిన వాళ్ళంతా మేము చెప్పింది జరిగింది అని చెప్పుకుంటవచ్చు, లేకపోతే తాము చెప్పింది జరగని వాళ్ళు ఇంకేదో రీజన్స్ చెప్తూ ఉండొచ్చు. కానీ రవిప్రకాష్కి సర్వేని బయటికి తీసుకురావాల్సిన అవసరం, సర్వే పేరుతో ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. సో సర్వే గురించి మాట్లాడ మాట్లాడడానికంటే ముందు ఆయన ఈ ఎజెండా కాకుండా వేరే ఎజెండా తీసుకోవాల్సింది అని నాకు అనిపించింది. ఆయన ఒక రాంగ్ ఎజెండా సెలెక్ట్ చేసుకున్నారు అనిపించింది. అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆయన చెప్పదలుచుకుంటే చాలా ఎజెండాస్ ఉన్నాయి. ఆయన టీవీ నైన్లో ఉన్న సందర్భంలో రెండు వేల పంద పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి అంటూ ఫైట్ చేస్తూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకపోవడానికి రాజకీయ పార్టీలే కారణమంటూ ఆయనగా ఒక ఛానల్గా ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన వాళ్ళందరికీ తన ఛానల్లో స్పేస్ ఇచ్చారు. ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఖచ్చితంగా అవసరమని కోరారు. భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్న వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. అటువంటి వాళ్ళందరికీ గొంతుకగా టీవీ నైన్ నిలబెట్టారు. బట్ ఇప్పటికీ ప్రత్యేక హోదా ఇంకా రాలా. ప్రత్యేక హోదా రాని నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఎందుకు అవసరం అనేది రవిప్రకాష్ గారు ఎజెండాగా తీసుకుని ఉంటే బాగుండేది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వస్తే కులాలు మతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి సంబంధించిన అవకాశం ఉండేది. రవిప్రకాష్ గారు రాజకీయ పార్టీలన్నీ పక్కన పెట్టేసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన ప్రత్యేక హోదా అంశాన్ని కనుక ఎజెండాగా చేయగలిగితే, దాన్ని కనుక ఎజెండాగా చేసి ప్రజల ముందుకు వెళ్ళగలిగితే, దానికోసం ఎందుకు రాజకీయ పార్టీలు మాట్లాడట్లేదు అని ప్రశ్నించగలిగితే, దానికోసం మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉందో చెప్పగలిగితే, దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఏ రకంగా మారిపోతాయో చెప్పగలిగితే, ఆ విషయాన్ని ఎందుకు రాజకీయ పార్టీలు పక్కన పెడుతున్నాయో చెప్పగలిగితే, ఆ విషయాన్ని రాజకీయ పార్టీలు పక్కన పెట్టడం వెనక వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు ఏంటో చెప్పగలిగితే, ఖచ్చితంగా రెండు దశాబ్దాల క్రితం రవిప్రకాష్ మళ్ళీ వచ్చాడు అని అందరూ అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉండేది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రుల హక్కు విశాఖ హుక్ ఉక్కు అంటూ చాలా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది ప్రజాప్రతినిధులు రాజీనామా చేశారు. తెలంగాణ ప్రాంతంలో కూడా ఉద్యమాలు జరిగాయి. అక్కడ ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలంటూ చాలా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కొన్ని దశాబ్దాల క్రితం జరిగాయి. అంతమంది పోరాటం చేసి ఉద్యమాలు చేసి సాధించుకున్న విశాఖ ఉక్కుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తానంటుంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళుగా సైలెంట్గా ఉండుంటే, వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం కన్వీనియంట్గా కేవలం ప్రకటనలకే రాజకీయ పార్టీలు పరిమితమవుతుంటే, ఓ మీడియా కొత్తగా వస్తున్నాను, గొంతెత్తుతాను, ఆంధ్రప్రదేశ్ ప్రజల నా ఎజెండా నా ఎజెండా అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అదే ఎజెండా అయి ఉండాల్సింది ఆయనకి. విశాఖ ఉక్కు పైన మీ మీ స్టాండ్ ఏంటి, మీరు ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని విశాఖ ఉక్కు గురించి మాట్లాడట్లేదు అని రవిప్రకాష్ గారు అడిగుంటే బాగుండేది. అది ఖచ్చితంగా ఆయనకి రైట్ ఎజెండా అయి ఉండేది. ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు రెండు దశాబ్దాలుగా నేను జర్నలిజం కెరీర్లోకి వచ్చిన దగ్గర నుంచి పోలవరం గురించి వింటూ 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 ఉన్నా. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి సంబంధించి కొంత స్పీడప్ అయింది. దానికి ముందు కొన్ని సంవత్సరాలుగా కొన్ని దశాబ్దాలుగా పోలవరంకి సంబంధించిన ప్రస్తావన ఉంది. ఇప్పటికీ ఆ ప్రాజెక్ట్ పూర్తి కావట్లా. పూర్తి కాకపోవడానికి మీ మీరంటే మీరంటూ ప్రతిపక్షం అధికార పక్షం మాట్లాడుకుంటూ ఉన్నాయి. సో పోలవరం పూర్తి కాకపోవడానికి అసలు దోషులు ఎవరు? పోలవరం పూర్తి అయితే ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా బాగుపడుతుంది? పోలవరం పూర్తి కావడానికి సంబంధించి ఈ ఎన్నికల్లో ప్రజలు ఎవరు ఎన్నుకో ఎవరిని ఎన్నుకోవాలి? పోలవరంకి సంబంధించి ప్రజలు ఏ రకంగా ఈ రాజకీయ పార్టీలపైన ఒత్తిడి తేవాలి? ఈ అంశాలను కనుక రవిప్రకాష్ గారు ఎజెండాగా తీసుకుని ఉంటే, వీటితో ముందుకు వచ్చుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరిగి ఉండేది. ఆయన్ని న్యూట్రల్ జర్నలిస్ట్గా, ఆయన పార్టీలకు బాకాలు ఊదే మీడియా కాదు, ప్రజలకు బాకా ఊదే మీడియాగా, ప్రజల గొంతుగా జనం ముందుకు వస్తున్నారు అని మాట్లాడుకోవడానికి సంబంధించిన అవకాశం ఖచ్చితంగా ఉండేది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంకా చాలా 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 ఇష్యూస్ ఉన్నాయి. యా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పటికే రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలను ప్రకటించాయి. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలకు సంబంధించిన చర్చ, అక్కడ అమలుకు సంబంధించిన చర్చ దేశవ్యాప్తంగా ఉంది. ఆ సంక్షేమ కార్యక్రమాలు అమలు సరైంది కాదని కొంతమంది, అవి అమలు చేయడం సరైందేనని కొంతమంది మాట్లాడుతూ ఉన్న క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల కంటే డబుల్ కార్యక్రమాలు మేము అమలు చేస్తామంటూ కూటమి మేనిఫెస్టో ఇస్తున్న నేపథ్యంలో ఆ మేనిఫెస్టోకి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మద్దతు ఉందో తెలియని లేదో తెలియని ఒక వాతావరణం ఉన్న నేపథ్యంలో అసలు ఈ మేనిఫెస్టోలు ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో పదేళ్ల తర్వాత అయినా ఒక డెవలప్డ్ స్టేట్గా ఉండడానికి సంబంధించి ఆ రకమైన దిశానిర్దేశం చేసేలా ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోణంలో మేనిఫెస్టోలు ఉన్నాయా? రాజకీయ పార్టీల ప్రయోజనాల కోణంలో మాత్రమే ఉన్నాయా? ఈ మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్ని ఒక్కటిగా ఉంచడం కోసం పనిచేస్తుందా? ఆంధ్రప్రదేశ్ని కులాలుగా, మతాలుగా, మహిళలుగా, పురుషులుగా, వృద్ధులుగా, విద్యార్థులుగా విడదీయడానికి ఉన్నాయా? దేనికోసం ఈ మేనిఫెస్టోలు ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు ఈ మేనిఫెస్టోను అమలు చేసే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఏంటి? ఏ స్థాయిలో ఈ మేనిఫెస్టోలను అమలు చేయగలవు? ఇటువంటి మేనిఫెస్టోలతో ముందుకొస్తున్న రాజకీయ పార్టీలను కంట్రోల్ చేయడం ఎలా? రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఆ తర్వాత అమలు చేయకపోతే జవాబుదారీతనం ఎవరిది? ప్రజలు నమ్మి ఓట్లేసి తర్వాత అమలు చేయలేదు కాబట్టి ఇంకొకరికి ఓట్లేసి, తర్వాత వాళ్ళు అమలు చేయకపోతే ఇంకోట్లు ఇంకొకరికి ఓట్లేసి ఎన్ని దశాబ్దాలు ప్రజలు ఇలా మోసపోతూ ఉండాలి? దీనికి సంబంధించి ఒక అకౌంటబిలిటీ రాజకీయ పార్టీల దగ్గర నుంచి ఉండాల్సిన అవసరం ఉందనే చర్చ ప్రజల్లో ఉంది. సో ఈ మేనిఫెస్టోల అమలుకు సంబంధించిన సాధ్యాసాధ్యాలు ఏంటి? ఏ మేనిఫెస్టో ప్రజలకు దగ్గరగా ఉంది, ఏ మేనిఫెస్టో ప్రజలకు దూరంగా ఉంది, ఏ మేనిఫెస్టో అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ అనుమతిస్తుంది? వీటికి సంబంధించి ఒక క్లారిటీ ప్రజలకు అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే ఏ పార్టీలకు ఆ పార్టీలు బాకా ఊదే మీడియా ఉన్న సందర్భంలో అవి బాగుందని కొన్ని ఛానల్స్, ఇవి బాగుందని కొన్ని ఛానల్స్ చెప్తుంటే ఏది బాగుందో చెప్పే ఒక న్యూట్రల్ మీడియా లేని వ్యాక్యూమ్ ఉన్న నేపథ్యంలో రవిప్రకాష్ గారు ఆ ఎజెండా తీసుకుని ఉంటే ఖచ్చితంగా బాగుండేది. ఆంధ్రప్రదేశ్లో అప్పులకు సంబంధించి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయంటూ chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నారు. chandrababu నాయుడు గారి టైంలో ఉన్న అప్పులు గ్రోత్ రేట్ కంటే నా హయాంలో అప్పుల గ్రోత్ రేట్ చాలా తక్కువగా ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈ అప్పులకు సంబంధించి కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కలు మరో రకంగా ఉన్నాయి. అసలు నిజమేంటి? ఏ అప్పులు కరెక్టు, ఏ అప్పులు కరెక్ట్ కాదు?
వాస్తవం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వంగా తెచ్చిన అప్పులేంటి, కార్పొరేషన్లకు సంబంధించిన అప్పులేంటి, భవిష్యత్తుని తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులేంటి, ఎఫ్ఆర్బిఎం ఏంటి, ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఏంటి, న్యూట్రల్గా ఉండేవాళ్ళు నిజాలు తెలుసుకునే తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళకు ఇది తెలుసుకునే అవకాశం లేకుండా పోతుంది. అక్కడ ఒక వ్యాక్యూమ్ ఉంది. అది రవిప్రకాష్ గారు లాంటి ఒక జర్నలిస్ట్ చెప్పగలిగితే ఇది వాస్తవం, ఈ పార్టీలు చెప్తుంది నిజం, ఈ పార్టీలు చెప్తుంది అబద్ధం, లేదా రెండు పార్టీలు చెప్తున్న నిజాలు ఏంటో అబద్ధాలు ఏంటో ఆయన చెప్పగలిగితే ఖచ్చితంగా బాగుండేది, ఖచ్చితంగా బాగుండేది. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన చాలా పెద్ద చర్చ జరుగుతోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అభివృద్ధి చెందిన దాదాపు నూట పది దేశాల్లో ఇప్పటికే అమల్లో ఉంది అనేది అధికార పార్టీ చెప్తున్న మాట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో తమ భూములు పోతాయేమోననే ఆందోళన ప్రజల్లో ఉంది. సో ఈ నేపథ్యంలో అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవసరమా లేదా, ప్రపంచం తిరిగి వచ్చిన వ్యక్తిగా, ప్రపంచం తెలిసిన వ్యక్తిగా రవిప్రకాష్ గారు ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి సాధ్యాసాధ్యాలేంటి, నిజమేంటి, అబద్ధమేంటి, ప్రజల భూములకు భద్రత ఉందా లేదా అనే అంశాలపైన చాలామంది మేధావులతోటో పెద్దలతోటో ఆయన లాంటి వాళ్ళు ఒక డిస్కషన్ పెట్టుంటే బాగుండేది. ఖచ్చితంగా ప్రతి ఇంటికి ప్రతి ఒక కుంట భూమి ఉన్నవాడికి కూడా అదొక ఆందోళన, అదొక చర్చ ఉన్న ఉంది కాబట్టి ఈయన లాంటి వాళ్ళు కొంతమంది మేధావులతో ఒక చర్చ పెట్టి ఒక క్లారిఫికేషన్ ఇచ్చి ఉంటే ఖచ్చితంగా బాగుండేది. కానీ అటువంటి ప్రయత్నం ఆయన వైపు నుంచి జరగకపోవడం సరైంది కాదు అనిపించింది. ఇది రాంగ్ ఎజెండా అనిపించింది, ఆయన తీసుకున్నది రాంగ్ ఎజెండా అనిపించింది. చాలా యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి, చాలామంది జర్నలిస్టులు రకరకాల సర్వేలు, రకరకాల కొంతమంది స్వామీజీలు సర్వేలు చేస్తున్నారు, ఆస్ట్రాలజర్ సర్వేలు చేస్తున్నారు, ఎవరి కాళ్ళు కూర్చొని సర్వే ఒక రకరకాల సర్వేలు రిలీజ్ చేస్తున్నారు. అటువంటి సర్వేనే రవిప్రకాష్ గారు కూడా రిలీజ్ చేశారు. ఏంటి కొత్తదనం ఉంది అది? లేదు. సరే, ఆయన సర్వేతోటే వెళ్ళదలుచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్పదలుచుకున్నారు. ప్రజలు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు, ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఎవరికి ఉపయోగపడుతుంది? ఇప్పుడు ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? ప్రజలు ఓటేయడానికి సంబంధించిన పీపుల్స్ మేనిఫెస్టో ఏంటి అనేది ప్రజల ముందు పెట్టే ఛానల్స్ లేవు. పార్టీల మేనిఫెస్టో పక్కన పెట్టండి, పీపుల్స్ మేనిఫెస్టో ఇది అని చెప్పగలిగిన ఛానల్స్ లేవు. ఆ పీపుల్స్ మేనిఫెస్టో ఎజెండా కదా తీసుకోవాల్సి తీసుకుని ఉండాల్సింది. ఈ పార్టీ ఆ పార్టీ గెలుస్తుంది అంటూ ఆయన వచ్చి మాట్లాడడం ఆయన స్థాయికి ఖచ్చితంగా సరైంది కాదు అని నాకు అనిపించింది. అది ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నా చెప్తున్నా. అంతేకాదు, సర్వే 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 ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత సర్వేలపైన నిషేధాలు ఉంటాయి, సర్వేలు చేయకూడదు. సరే, ఎలక్షన్ కమిషన్ ఎక్కడ పట్టించుకోవట్లేదు దాన్ని కాబట్టి ఓకే. సో రవిప్రకాష్ గారు లాంటి ఒక విశిష్ట జర్నలిస్ట్ సర్వే అనే పేరు వాడకుండా స్టడీ అనే పేరుతో ఈ ఈ పార్టీ ఇక్కడ గెలుస్తుంది, ఈ పార్టీ ఇక్కడ గెలుస్తుంది అని చెప్తున్నారు. సో జాతీయ ఛానల్స్ కూడా అలాగే అయిపోయాయి. జాతీయ ఛానల్స్ ఒక ఛానల్ ఈరోజు వైసీపీ ఇరవై స్థానాలు ఎంపీ స్థానాలు వస్తాయంటే అదే రోజు సాయంత్రం ఇంకో జాతీయ ఛానల్ ఇరవై స్థానాలు టీడీపీకి వస్తాయని చెప్తుంది. ఎలా సాధ్యమవుతుంది అది? ఇంపాసిబుల్ కదా. సో అప్పుడు సర్వేలపైన క్లారిటీ ఇవ్వదలుచుకుంటే, ఈ సర్వేల వెనక ఉన్న గుట్టేంటో చెప్పదలుచుకుంటే, నేను ప్రయత్నం చేశాను, నా స్థాయిలో అవ్వలేదు. సర్వే ఏజెన్సీస్ ఎలా చేస్తారు దానిపైన ఒక స్టింగ్ ఆపరేషన్ చేద్దామని. కేవలం డబ్బులు తీసుకుని సర్వే ఏజెన్సీ సర్వే చెప్తున్నాయి. జాతీయ ఛానల్ కావచ్చు, ఇక్కడ ఉన్న చాలా ఛానల్స్ కావచ్చు.
అటువంటి సర్వే సంస్థల గుట్టు బయట పెట్టుంటే బాగుండేది. లేదు, ఇప్పుడు మీరు స్టడీ అని చెప్తున్నారు. నేను ఎక్కడా వినలా. సర్వే పేరుతో మూడ్ ఆఫ్ the nation అంటూ ఏ రాష్ట్రంలో ఏ పార్టీ గెలవడం చెప్ గెలుస్తుందో చెప్పడం చూసా, సర్వేలు చూసా. ఈ స్టడీ ఏంటో అర్థం కాలేదు నాకు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ ఏం జరిగింది ఏంటి అనే దానిపైన చేసేది స్టడీ, లేదా ఒక పర్టికులర్ ఇష్యూ పైన ఎవరెవరు ఏమనుకుంటున్నారు అనే దానికి సంబంధించి ఒక కాంప్రహెన్సివ్గా చేసేది స్టడీ. బట్ ఆంధ్రప్రదేశ్లో పొద్దున సాయంత్రమే రాజకీయాలు మారిపోతూ ఉన్న క్రమంలో దాన్ని స్టడీ ఎలా చేస్తారు, ఎలా చేశారు, ఏంటి తేడా స్టడీకి సర్వేకి, మీరు ఎలా చేశారు, అసలు ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు, మీ క్వశ్చనీర్ ఏంటి? చాలా చాలా క్రెడిబిలిటీ ఉన్న సర్వే ఏజెన్సీస్ చెప్తాయి. ఇప్పుడు కూడా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని సర్వే ఏజెన్సీస్ నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా కొంతమంది చేస్తున్నాయి. జీపీఆర్ఎస్తో సహా ఎవరి దగ్గరికి వెళ్ళారు, ఎవరిని అడిగారు, ఏం అడిగారు, విత్ ఆడియో వీడియో ఎవిడెన్సెస్తో సర్వే రిపోర్ట్స్ ఇస్తున్నారు. సో ravi prakash గారు లాంటి వ్యక్తి చెప్పిన సర్వేనో లేదా స్టడీనో దానికి సంబంధించి మీరు ఎంతమంది దగ్గర ఒపీనియన్ తీసుకున్నారు, ఎలా చేశారు, ఏం చెప్పారు వాళ్ళు? ఇది ఆయన చెప్పి ఉంటే సరే, ఆయన చెప్పిన ఆ స్టడీకైనా కాస్త గ్రావిటీ ఉండేది అనిపించింది. అదేది లేకుండా నలుగురితో మాట్లాడి ఇక్కడ వాళ్ళు గెలుస్తారు, ఇక్కడ వీళ్ళు గెలుస్తారని చెప్పుకుంటూ పోతే ఐదేళ్ల తర్వాత ఆయన కంబ్యాక్ని ఊహించిన వాళ్ళకి, ఆయన కంబ్యాక్ కావాలి అని కోరుకుంటున్న వాళ్ళకు ఆయన వచ్చిన ఈ చెప్పిన ఈ సర్వేలు అనేది చాలా డొల్లగా, చాలా బేలగా అనిపించింది. డెఫినెట్గా రాంగ్ ఎజెండా అనిపించింది. ఈ ఎజెండా ఆయన తీసుకుని ఉండాల్సింది కాదు అనిపించింది. సో ఈ ఎజెండా ద్వారా ఆయన బయటికి రావడం ద్వారా ఆయన కూడా ఏదో ఒక ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారా అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారాన్ని ఆయన ఇస్తున్నారు, అటువంటి అవకాశాన్ని ఆయన ఇస్తున్నారు. సో వచ్చారు, ఇకపైన అయినా గతంలో టీవీ నైన్ లాంచింగ్లో, టీవీ నైన్ తర్వాత కంటిన్యూస్గా ఏ రకమైన పబ్లిక్ ఎజెండాని తీసుకున్నారో ఆ రకమైన పబ్లిక్ ఎజెండాని తీసుకోగలిగితే బాగుంటుంది. ఖచ్చితంగా ఆయన సర్వే పేరుతో బయటికి రావడం అనేది ఆయన్ని దశాబ్దాలుగా ప్రేమిస్తున్న, అభిమానిస్తున్న మాలాంటి వాళ్ళందరినీ హర్ట్ చేసిందనే చెప్పడం ఈ వీడియోలో నా ఉద్దేశం.